కాళేశ్వరంలో శ్రీ సరస్వతి అమ్మవారి శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. తొలుత ఆలయ అర్చకులు పుణ్యాహవచనం, కలశ స్థాపన, అభిషేకం, హారతి, ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఉత్సవమూర్తిని పల్లకీలో కొలువు తీర్చి శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ముక్కోటేకాదశి మహోత్సవ పనులు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 2024 డిసెంబర్ 31న ప్రారంభమై 2025 జనవరి 20 వరకు కొనసాగుతాయి. ఈ సమయంలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేక కార్యక్రమాలు, పగల్పత్, రాపత్త సేవలు, విశ్వరూప దర్శనం తదితర ఉత్సవాలను నిర్వహించనున్నారు. భక్తులకు భద్రాద్రి రామయ్య దశావతార రూపాల్లో దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. ముక్కోటేకాదశి మహోత్సవాల కోసం దాదాపు 60 లక్షల రూపాయల వ్యయంతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఇప్పటికే సమీక్ష సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీంతో అధికారులు పనులు ప్రారంభించారు. ముక్కోటి ఉత్సవాల నేపథ్యంలో ఈ నెల 31 నుంచి జనవరి 10 వరకు బేడా మండపంలో జరిగే స్వామివారి నిత్య కళ్యాణాలు రద్దు చేయనున్నారు. పంచరంగుల పనులు ఇప్పటికే ప్రారంభం కాగా ఇతర పనులు ప్రారంభం కావాల్సింది. తెప్పోత్సవం రోజున స్వామివారు గోదావరిలో విహరించే హంసవాహనం అలంకరణ పనులు, ట్రయల్ రన్లను పూర్తి చేయాల్సింది. ఈ నెల 25 నుంచి వచ్చే నెల 10వ తేదీ ఉదయం 5 గంటల వరకు తానీషా కళ్యాణ మండపంలోని సిఆర్ఓ కార్యాలయంలో టికెట్లు పొందవచ్చని ఆలయ అధికారులు తెలిపారు.
శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం ఘనంగా రాబోయే రోజుల్లో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జరుపుకోబోతున్నాము. రెండు మేజర్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ఒకటి శ్రీరామనవమి, రెండోది ముక్కోటి ఏకాదశి. అయితే ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి మనం 2 రోజులు జరుపుకుంటే, ముక్కోటి ఏకాదశి ఈ అధ్యయన ఉత్సవాలన్నీ కూడా చాలా చక్కగా మనం 21 రోజులు జరుపుకుంటాం ముక్కోటి ఏకాదశిని. అందులో భాగంగా ముఖ్యంగా డిసెంబర్ 31 నుంచి మనకు రేపు ప్రారంభమవుతుంది. 31 నుంచి జనవరి 20 వరకు కూడా మనం ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఇందులో మేజర్గా 9వ తారీఖు జరుపుకోబోయేటువంటి తెప్పోత్సవము, అలాగే వైకుంఠ ద్వార దర్శనం అంటే 10వ తారీఖు జనవరి రోజు జరుపుకునేటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. మేమందరం ముందుగానే భక్తులందరికీ కూడా ఈ వివరాలన్నీ తెలియజేసి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవాలని, వారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.